ఇప్పుడు మన ఎలక్షన్ జరిగింది కదా, వైఎస్ఆర్ పార్టీ చాలా అతి ఘోరంగా ఓడిపోయింది. ఎందుకంటే ఈవీఎంలు ట్రాంపరింగ్ అనేది చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే, ఈవీఎంలు తయారు చేసిన మనం ఒక కంపెనీకి ఇస్తాము, మొత్తం డేటా మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ డేటాతో మనం ఏది కాబట్టి అది అంతా నెట్వర్కే కదా, ఆన్లైన్ నెట్వర్కే. ఆన్లైన్ నెట్వర్క్ అంటే మనం ఎంత కాబట్టి అంత చేసుకోవచ్చు, అంటే మెజారిటీ. ఇప్పుడు ఒక ధర్మవరం ఉంది, సత్యకుమార్ యాదవ్ కొత్తగా వచ్చాడు. ఒక పరిటాల శ్రీరాములు, వరదాపురం సూర్యునో, మధు అంటే గెలిచాడంటే దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. సత్యకుమార్ యాదవ్ కొత్త వ్యక్తి వచ్చింది 40 డేస్, 40 డేస్లో 55,000 మెజారిటీతో గెలుస్తాడు. అంటే ఇప్పుడు పాత వ్యక్తికి ఓటేసేదానికి కొత్త వ్యక్తి ఓటేసేదానికి ఎంత తేడా ఉంటుంది. ఈవీఎంలు అనేది చేసుకోవచ్చు మనం. కంపెనీ వాడు మనం కంపెనీకి ఇస్తాం తయారు చేయమని, ఆ కంపెనీ మన దగ్గర ఉంటుంది డేటా. మనం తయారు చేసిన వాడికి వాడు హెల్ప్ చేస్తాడు, కానీ డబ్బులు అంత ఇంత వచ్చింటుంది కదా లాభము. వాడు ఏం చేస్తాడు, మనం ఎలా కావాలితే అలా ట్రాంపరింగ్ చేస్తాడు, ఇంత కాబట్టి అంతే. ఇదే లోకేష్ ఉన్నాడు, 90,000 ఎంతో దగ్గర దగ్గర లక్ష వచ్చింది మెజారిటీ. అంటే వాళ్ళకి గవర్నమెంట్ లేదు, ఏమీ లేదు. ఆ పక్కన క్యాండిడేట్ ఎంత వీక్ అన్నా కానీ ఒక 20,000 30,000 వస్తుంది మెజారిటీ. ఎందుకంటే గవర్నమెంట్ ఉన్నోళ్ళు గెలసచ్చు ఒక 10-5 వేలు. ఎవరన్నా చూసుకో, సునీతమ్మ చూసుకో 25,000 మెజారిటీ, లోకేష్ చూసుకో 90,000 చిల్లర. ఇక్కడ పులివెందుల్లో జగన్ నిలవన్నాడు, జగన్కి కూడా అంత మెజారిటీ రాలే, జగన్కి 60,000 వచ్చింది. అంటే ఒక సీఎం క్యాండిడేట్ మొత్తం లక్ష పైన వస్తుంది మెజారిటీ. ఎందుకంటే తాలూకా అభివృద్ధి అవుతుందని. పులివెందుల్లో ఏ ఊరన్నా తీసుకో పోతే వాళ్ళకి 10 ఓట్లు పడతాయి. ఇప్పుడు ఎగవపల్లి కానీ దిగవపల్లి కానీ కోమలంతలు కానీ ఆ మండలం ఏదన్నా తీసుకో ఓట్లు 5, 6 అట్లా అది ఆఫ్ ఆఫ్ అయినాయి. అంటే ట్రాంపరింగ్ ఆల్రెడీ చేసినట్లే వీళ్ళు అన్ని చోట్ల. ఒక హిందూపురం ఒకటే కాదు, హిందూపురం చెప్తున్నా కదా, వార్డు నెంబరు 36 వార్డు నెంబరు, 36 ward నెంబర్లో అది టీడీపీ గవర్నమెంట్లో కూడా వైఎస్ఆర్ వాళ్ళు గెలిచినారంట. అట్లా అది ఒకే ఒక్క ఓటు పడిందంట. అంటే 1100 ఓట్లు ఎన్నో ఉన్నాయంట మినిమం. ఎంత అద్దుమానం అన్నా ఒక 1000 మందిలో 10 మంది అన్నా ఇరా జగన్కు. గవర్నమెంట్ మళ్ళీ అంత అసమ్మతి ఉండదు కదా. వీళ్ళు అన్ని చోట్ల ట్రాంపరింగ్ చేసుకొని వచ్చినారు. వాళ్ళకి రావాల్సిన 11 సీట్లు టీడీపీ వాళ్ళకు, మాకు రావాల్సిన సీట్లు ట్రాంపరింగ్ ఎట్లయినా చేయొచ్చు. ఎందుకంటే మోడీ చెప్తే ఎవరు చెప్తే వాళ్ళే సీఎం అన్ని రాష్ట్రాల్లోనూ. ఎందుకంటే మోడీ దగ్గర ఆల్రెడీ ట్యాంపరింగ్ చేసే కెపాసిటీ ఉంది. ఎందుకంటే వాడు ఈవీఎంలు కానీ ఏదైనా కానీ చేయాలన్నా. ఎందుకంటే మనం నెక్స్ట్ ఏ గవర్నమెంట్ ఎవరు గెలిచాలన్నా కూడా ప్రాంతీయ పార్టీలు ఈ బ్యాలెట్ పేపర్ రావాల. బ్యాలెట్ పేపర్ లేకపోయినా అనుకో, ఇంకా మోడీ చచ్చిపోయేంత వరకు ప్రధాని మోడీనే. ఇంకా మళ్ళీ అమిత్ షా వస్తే అమిత్ షాకి ఆల్రెడీ నేర్పించిపోయింటాడు, అమిత్ షా కూడా అవుతాడు. ఎందుకంటే బ్యాలెట్ పేపర్ అయితే మన చేతిలో ఉంది కదా, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటు వేసుకుంటారు. ఇప్పుడు అట్లా ఇట్లా అనేది ఉండదు కదా. ఇప్పుడు మా ఊర్లో చూసుకోవాలి, టీడీపీలో క్యాన్వాస్ కూడా చేయలే. సత్యకుమార్ అనే వ్యక్తి తెల్లని కూడా తెలియదు ఎవరికి, బీజేపీ గుర్తు కూడా తెలియదు. అట్లా బీజేపీ గుర్తు ధర్మవరంలో గెలిచిందంటే ఇంకా మొత్తం స్టేట్లోనే ఆశ్చర్యపోతారు. నిత్యం ప్రజల్లో ఉంటాడు కేతిరెడ్డి. అట్లాంటి కేతిరెడ్డిని ఓడించినారంటే అర్థం చేసుకో, ట్యాంపరింగ్ చేసుకున్నారు వాళ్ళు. వైఎస్ఆర్ పడే ఓట్లన్నీ టీడీపీకి వేసుకున్నారు, టీడీపీ ఓట్లన్నీ ఇక్కడ వేసుకున్నారు. అట్లా అన్నిసార్లు ట్యాంపరింగ్ అనేది జరిగింది. నీకు ఒక ధర్మవరమే కాదు, పొద్దుటూరు ఉంది కదా, పొద్దుటూరులో ఈయన గెలిచాడు ఆదినారాయణ రెడ్డి బీజేపీ గుర్తు మీద, పురంధేశ్వరి గెలిచింది. ఇట్లా పోతే చాలా మంది గెలుచుకుంటూ వచ్చినారు బీజేపీ వాళ్ళు. పవన్ కళ్యాణ్కి 21 ఇస్తే 21 గెలిచినాడు. అది ఇంకా ఇంతవరకు ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఒకవేళ గెలుస్తారు, ఒక 20 సీట్లు తీసుకుంటే ఒక 15, 16. వాళ్ళ అన్నయ్య అంత ఊపులోనే 18 సీట్లు తెచ్చుకున్నాడు, ఈయన 21 గెలిచినాడు అంటే అర్థం చేసుకో, ట్రాంపరింగ్ 100% అన్ని చోట్ల చేసినారు. కావాలంటే ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఎందుకు ఇంతకాలంలో రమ్మీ బంద్ చేసినారు కదా, మనం ఇప్పుడు జగన్ వస్తానే బంద్ చేసినాడు, టీడీపీ గవర్నమెంట్లో ఆడుతాను దాన్ని ఏదో ఒకటి యాప్ వేసుకొని దాన్ని ఓపెన్ చేస్తున్నారు. అంటే ట్రాంపరింగ్ అనేది చేయొచ్చు. మనం మాట్లాడిన వాయిస్ రికార్డులు కూడా ఇప్పుడు మన పోలీస్ స్టేషన్కి పోతే ఎట్లా తీస్తున్నారు కేసు? మనం ఎప్పుడైనా పోతాం కదా సార్, మనం ఏం లేదంటే మనం ఫోన్లో మాట్లాడిన వాయిస్ రికార్డులు కూడా బయటికి తీస్తారు. అంటే ట్రాంపరింగ్ 100% జరిగింది. మోడీ ఉన్నంత వరకు మోడీనే ప్రధాని. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకన్నీ కష్టకాలం, అది వీటి వరకు చేసినారు, ఎందుకంటే ట్రాంపరింగ్ ఏవి ఈవీఎంలు. కానీ ఇప్పుడు వీళ్ళకి అన్ని కష్టాలు వస్తాయి. ఇప్పుడు వీళ్ళ జీతాలు ఇవ్వాలంటే 10,000 కోట్లు కావాలా, పింఛన్లు కానీ, టీచర్లకు కానీ, స్కూల్ మెయింటెనెన్స్ కానీ, ఇవన్నీ ఇప్పుడు జగన్ ఇచ్చారు కొనసాగాలంటే వారానికి దగ్గర దగ్గర 1000 కోట్లు కావాల మన ఆంధ్రప్రదేశ్ సంసారం నడవాలంటే. జగన్ ఓనికి తెలుసు ఎలా చేయాలా ఎలా నెగ్గరాలనేది. అలాంటిది జగన్కి అదృష్టం ఉండి తప్పించినారు దేవుడు అనేవాడు, కొంచెం ప్రశాంతంగా ఉండు అని. వీళ్ళకి ఇప్పుడు నుండి కష్టాలే. కష్టాలంటే అట్లా ఇట్లా ఉండవు. వీళ్ళు చెప్పిన పథకాలు ఏవి ఇకపోయినా కానీ నెలకు 1500 కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, బస్సు ఫ్రీ కానీ చెప్తా పోతే వీళ్ళు ఇచ్చినవి ఎన్ని ఉంటే అన్ని ఉన్నాయి. ప్రజలు వీళ్ళని ఆల్రెడీ 2029లో చీ కొట్టకపోతే అప్పుడు అడగరు. ఎందుకంటే అప్పుడు ఈవీఎంలు అనేటివి ఉండవు, ఓన్లీ బ్యాలెట్ పేపరే. ఈవీఎంలు ఉన్నా కూడా మార్చడు, ఎందుకంటే మోడీ నెక్స్ట్ టైం మార్చుకొని చేస్తాడు. ఎందుకు మార్చడంటే చంద్రబాబు నాయుడు ఒకవారు, జగన్కి ఒకవారు అవకాశం ఇస్తానే ఉంటాడు.